వ్యాపారుల అక్రమాలపైన మొత్తానికి పీడీ చట్టం, మొత్తానికి నకిలీ ఎరువులు విత్తనాలపైన అప్రమత్తంగా ఉండండి అంటూ వ్యవసాయ శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నటువంటి అంశం ఏంటంటే నకిలీ ఎరువులు, నకిలీ విత్తనాలు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి అని అధికారులకు మొత్తానికి రేవంత్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేసి చెప్తా ఉన్నారు. పక్కనే తుమ్మల కూడా ఉన్నారు. ఇక ఆయనే కదా, ఏది వ్యవసాయ శాఖ మంత్రికి సంబంధించి తుమ్మలనే కాబట్టి ఆయన సమక్షంలోనే మొత్తానికి సమావేశం అయితే జరిగింది. రాష్ట్రంలో వానాకాలం సీజన్లో నకిలీ విత్తనాలు, ఎరువులు కూడా విక్రయించే వ్యాపారులపైన మొత్తానికి పీడీ చట్టం కింద కేసులు నమోదు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఏదన్నా నకిలీ విత్తనాలు, నకిలీ కథలు పడితే పీడీ యాక్ట్ కింద మొత్తానికి వ్యాపారుల అక్రమాలపైన పీడీ చట్టం, నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు గిట్లా అమ్మిర్రే అంటే వాళ్ళ మీద పీడీ చట్టం, పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తానికి చెప్తా ఉన్నటువంటి అంశం. ఇక సమావేశంలో చూడుర్రి, సమీక్షలో రేవంత్ రెడ్డి, ముఖ్య ఇక మంత్రి తుమ్మల, అట్లాగే శేషాద్రి రఘునందన్ రావు, రామకృష్ణారావు, అట్లాగే సందీప్, ఇక సుల్తానియా వీళ్ళందరూ కూడా చర్చలో పాల్గొనడం జరిగింది. ఇకపోతే కింది కేసులు నమోదు చేయాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. విత్తనాలు, ఎరువుల అక్రమ దందా పైన అన్ని జిల్లాలో కూడా కలెక్టర్లు, పోలీస్ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని వ్యవసాయ శాఖ, పోలీస్ విభాగం సంయుక్తంగా టాస్క్ ఫోర్స్ దాడులు కూడా నిర్వహించాలి. రాష్ట్ర సరిహద్దుల్లో నిరంతర నిఘా పెట్టండి అని కూడా నిర్దేశించారు. శుక్రవారం సచివాలయంలో ఆయన మొత్తానికి వ్యవసాయ శాఖ పైన సమీక్ష నిర్వహించారు. ఇయ్యాలకి తెరపడింది వ్యవసాయ శాఖ మీద రేవంత్ రెడ్డి మొత్తానికి నిన్న కనువిందు కలిగింది. ఎందుకంటే అందరు కూడా అంటా ఉన్నారు రైతుల గురించి పట్టించుకోవట్లేదు, అందాల భామల పోటీలో తిరుగుతూ ఉన్నాడు, ప్రతిరోజు అందాల భామల పోటీలకే ఎక్కువ టైం కేటాయిస్తుండు, రివ్యూలు చేస్తూ ఉన్నాడు అని చెప్పేసరికల్లా ఇక ఇది ఎంత బాగాలేదు, ఇదేదో దుష్ప్రచారం అయిపోతుందని మొత్తానికి రైతుల విషయంలో సమావేశం ఏర్పాటు చేసి మంత్రి తుమ్మలతోని మిగతా వాళ్ళందరితోని మొత్తానికి నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు ఇగో ఇట్లాంటి ఎవరైనా అమ్మినా అట్లాంటి చిరు వ్యాపారులను తక్షణమే పట్టుకొని పీడీ చట్టం కింద, పీడీ యాక్ట్ చట్టం కింద వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేయాలి, కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి బాగానే చెప్తా ఉన్నాడు. కానీ ఇక నకిలీ విత్తనాల గురించి ఇన్ని అడ్వర్టైజ్, ఇన్ని కథలు చెప్పినా మళ్ళీ నీకు నకిలీ విత్తనాలు వచ్చినాయి, నకిలీ ఎరువులు తిరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో అని వార్తలు వస్తూనే ఉంటాయి, కనబడుతూనే ఉంటుంది మనకు. రైతులు ఇక్కడ రైతులే పట్టుకొని వస్తారు నకిలీ విత్తనాలు వచ్చినాయని. అంటే ప్రభుత్వము చిత్తశుద్ధితో పనిచేస్తేనేమో బాగుంటుంది, ముఖ్యమంత్రి అంటేనే అధికారులకే భయం లేకుండా పోయింది.
ఇక అమ్మేటోడు బ్రహ్మాండంగా అమ్ముతాడు దొంగ విత్తనాలు. ఇక అన్నదాతలు నకిలీ విత్తనాలు మొత్తానికి కొని మోసపోవద్దు. ప్యాకెట్లు తప్ప విడి విత్తనాలు కొనవద్దు. విత్తన ప్యాకెట్లు కొనే సమయంలో తప్పకుండా బిల్లును కూడా తీసుకోండి. పంటకాలం ముగిసేంత వరకు కూడా ఖాళీ ప్యాకెట్ను భద్రపరచుకోవాలి. జిల్లాలో సరిపడా అన్ని కంపెనీల విత్తనాలు కూడా ఎరువులు అందుబాటులో ఉన్నాయి. వాటి గురించి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈసారి ఋతుపవనాలు ముందే వస్తుండటంతో మొత్తానికి రాష్ట్రంలో వానలు ముందుగానే కురిసే అవకాశం ఉందనేటువంటి వాతావరణ శాఖ చేసినటువంటి సూచనలను గమనించాలి. ఇక మొత్తానికి హైదరాబాద్లో డేటా సిటీ. అయ్యో రేవంత్ రెడ్డి వాతావరణ శాఖ మొత్తానికి చెప్పిందట వానలు ఇప్పుడే వస్తాయి తొందరగా అనేసరికల్లా రైతులకు సంబంధించినటువంటి సమావేశం ఏర్పాటు చేసిన అని చెప్తాండు. రైతులకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తున్నా అంటుండు. తడిసి ముద్దయిపోయినాయి. ఇన్ని రోజులు కష్టపడి రైతులు పండించిన పంట అంతా ఆ మార్కెట్లో వర్షంలో తడిసిపోయి నీళ్ళలో కొట్టుకుపోతూ ఉంటే దాని మీద ఒక్కసారి మాట్లాడలేదు. వచ్చే వానాకాలానికి ఇంకా పంట బల్లే ఏం బల్లే దాని గురించి ఇప్పుడే మాట్లాడదు. రైతు బంధు ఏదో తక్కువన అందరికీ పడేటట్టు చేస్తే బాగుంటుంది. రైతు బంధు వేసినామంటే ఈ రివ్యూలన్నీ మాకు అవసరం, రైతులకు అవసరం లేదు. వాళ్ళు చూసుకుంటారు వాళ్ళ పంట గురించి, ఏ సీజన్లో ఏమేం చేయాలో వాళ్ళందరూ ఆలోచించుకుంటారు. ఇక రైతు బంధు నిధులు అయితే తక్షణమే విడుదలయ్యాయి.